E P F O tag line contest రెండు వేల ఇరవై ఐదు విజేతలకు ఇరవై ఒకటి వేలు బహుమతి, ప్రయాణ ఖర్చులు free. Employees Provident Fund Organisation E P F O తమ అవతరణ దినోత్సవం నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా కొత్త టాగ్ లైన్ కాంటెస్ట్ ను నిర్వహిస్తోంది. ఈ పోటీలో దేశంలోని పౌరులు ఎవరైనా పాల్గొనవచ్చు. విజేతలకు ఆకర్షణీయమైన నగదు బహుమతులను ప్రకటించారు. మొదటి బహుమతిగా ఇరవై ఒకటి వేలు, రెండవ బహుమతిగా పదకొండు వేలు మరియు మూడవ బహుమతిగా ఐదు వేలు తో పాటు అప్రిసియేషన్ సర్టిఫికెట్ను అందిస్తారు. ఈ టాగ్ లైన్ సాధికారత, ఎంపవర్మెంట్, నమ్మకం, ట్రస్ట్ మరియు సామాజిక భద్రత, సోషల్ సెక్యూరిటీ అనే అంశాల ఆధారంగా ఉండాలి. ముఖ్యంగా విద్యార్థులు గమనించాల్సిన విషయానికి ఏమిటంటే, టాగ్ లైన్ తప్పనిసరిగా హిందీ భాషలోనే సమర్పించాలి మరియు అది సొంతంగా సృష్టించబడినదై ఉండాలి, ఏఐ జనరేటెడ్ లేదా కాపీరైట్ ఉల్లంఘన ఉండకూడదు. విజేతలకు నవంబర్ ఒకటిన జరిగే ఫౌండేషన్ డే వేడుకలకు ఆహ్వానం అందుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రయాణ, వసతి మరియు భోజన ఖర్చులను కూడా ఈపీఎఫ్ఓ భరిస్తుంది. ఈ కాంటెస్ట్లో పాల్గొనడానికి అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అవకాశం లభించింది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు. పూర్తి వివరాలు మరియు లాగిన్ అయి పాల్గొనే లింక్లు ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి.